మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరో దినమున ప్రభు సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి యెషయా గ్రంథము దయచేసి 57వ అధ్యాయము 15వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Isaiah 57th chapter and 15th word. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసినైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన స్థలములలో నివసించువాడను, అయినను వినయము గలవారి యొద్ద వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను. ప్రియులారా గమనిద్దాం, ప్రభు అంటున్నాడు, ఆయన పరిశుద్ధుడును నిత్య నివాసిను. ఏమంటున్నాడు? నేను మహోన్నతమైన స్థలములలో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను అంటున్నాడు. నిజమే, ఈరోజు ప్రేమైనటువంటి వారులారా, మహాగణుడైనటువంటి దేవుడు, మహాగణుడును మహిమోన్నతుడైనటువంటి ప్రభు ఆయన సెలవిచ్చుతున్నటువంటి మంచి మాట ఏమిటంటే, ఆయన శ్రేష్టమైనటువంటి దేవుడై ఉన్నా కానీ ఆయన ఎవరి దగ్గర నివాసం చేస్తాడంటే వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను ఆయన నివాసం చేయు దేవుడై ఉన్నాడు. ప్రేమైనటువంటి వారులరా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే మన దేవుడు మహోన్నతుడు, మహాస్థలములలో నివసించువాడు, దేవదూతల స్తుతులపై ఆసీనుడైనటువంటి దేవుడు అయినా కానీ ఆయన వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించు దేవుడని ప్రభువే చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఈరోజు మన జీవితాలలో ప్రేమైనటువంటి వారులారా, వాక్యము మనకి నేర్పించుతున్న శ్రేష్టమైనటువంటి వాక్య సత్యం ఏమిటంటే, మనము ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా కానీ ప్రభు సన్నిధిలో మనలను మనం తగ్గించుకోవాలి.
దీన మనస్కులమై ఉండాలి. అంత మాత్రమే కాదు ప్రేమైనటువంటి వారులారా, వినయము కలిగినటువంటి వారిమై ఉండాలని దైవవాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. కొంతమంది జీవితాలలో కొంచెం స్థితి మారితే వారి నడక పడక, వారి ఆలోచనలు, వారి మాట తీరు అన్నీ మారిపోతాయి. గర్వం, బైబిల్ చెబుతుంది, నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాల్లో ఎన్నటెన్నటికి కలిగి ఉండాల్సింది ఏమిటంటే వినయం, దీన మనస్సు. వినయము ప్రేమైనటువంటి వారి మన జీవితాలలో శ్రేష్టమైన స్థితిలోనికి తీసుకుని వెడుతుంది. వినయము కలిగినటువంటి వారి యొద్ద ఆయన నివాసము చేయు దేవుడు, దీన మనస్సు గల వారి యొద్ద నివాసం చేయు దేవుడు. నేనంటాను, మనము తగ్గించుకోగలిగితే మహాగణుడైన దేవుడు మనలను హెచ్చిస్తాడు. మనలను మనం ఎంత తగ్గించుకోగలుగుతామో అంత శ్రేష్టమైన స్థితిలోనికి మహిమ కలిగిన దేవుడు లేవనెత్తువాడై ఉన్నాడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని పరిశుద్ధ సన్నిధిలో చేరినటువంటి మనము గమనిస్తూ ఉంటే, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఇద్దరు వ్యక్తులను వాక్యములో మనం చూస్తున్నాం. ఒక వ్యక్తి ఏమో పరిసయ్యుడు, ఇంకొక వ్యక్తి ఏమో సుంకరి. సుంకరి పరిసయ్యుడు ప్రేమైనటువంటి వారులరా ఏం చేస్తున్నాడు అంటే, ఇద్దరు ప్రార్థన చేయటానికి వచ్చారు. పరిసయ్యుడు నిలవబడి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నేను జారునైనను దొంగనైనను చోరునైనగా నన్ను ఉండనివ్వకుండా ఉన్నందుకు స్తోత్రం అంటున్నాడు. అంత మాత్రమే కాదు, నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను నా రాబడిలో 10వ భాగం కూడా ఇస్తున్నాను అని తాను చేస్తున్నటువంటి వాటి విషయంలో డంబంగా డంబంగా చెబుతున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఎప్పుడైతే డంబము అతని జీవితంలోనికి ప్రవేశించిందో ప్రియులారా, అతని జీవితము నాశనం అవటం ప్రారంభమైంది.
అందుకే అంటున్నాడు 18వ అధ్యాయం లూకా సువార్త 12వ వాక్యంలో, వారమునకు 2 మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నాను అని తనలో తాను ప్రార్థించుచుండెను. హెచ్చించుకొని ప్రార్థిస్తున్నాడు. కనీసం ఈ సుంకరి వల్లే నీవు నన్ను ఉండనివ్వనందుకు స్తోత్రం అంటున్నాడు. ఆ 11వ వాక్యంలో ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటున్నాడు. సుంకరైతే ప్రేమైనటువంటి వారులరా, ఆకాశం వైపు తన కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక, ఆకాశం వైపు తన కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక ఏమంటున్నాడు? పాపినైన నన్ను క్షమించయ్యా, పాపినైన నన్ను క్షమించయ్యా అని తనను తాను మహిమ కలిగిన దేవుని సన్నిధిలో తగ్గించుకున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు, ఇదిగో ఈ పరిసయ్యుడి కంటే ఈ సుంకరి నీతిమంతుడై ఉన్నాడు అని తన శిష్యులకు చెబుతున్నాడు. ఎందుకు సుంకరి నీతిమంతుడు అంటే తనను తాను తగ్గించుకున్నాడు. ఈ రోజుల్లో చాలామంది కొంచెం సేవా పరిస్థితులు మారితే, కొంచెం బాగా పాడటానికి సాధ్యమైతే, కొంచెం వాక్య జ్ఞానం ఎరిగిన వ్యక్తులైతే, కొంచెం ఇంకా కొంచెం ప్రేమైనటువంటి వారిలో ఆత్మ సంబంధముగా స్థిరపరచబడిన వారైతే, ఇంకా కొంచెం తాను ఒక ఆ సంఘంలో దేవుని మహాకృపను బట్టి ఒక ప్రాముఖ్యమైన స్థానంలో ఉంటే ఇక తన వంటి వాడు ఎవడు లేడు, తానే గొప్పవాడు, తానే శ్రేష్ఠుడు, తానే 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 తానే. నేనంటాను, నేను అనేది మన జీవితంలో నాశనానికి తీసుకుని వెళుతుంది. నేను లేకపోతే ఏం జరగదు. ఆ మధ్యకాలంలో మా సంఘంలో ఒక సిస్టరు నెలకి ఒక 3-4 వేలు దశమ భాగం ఇచ్చేది. దశమ భాగం ఇస్తూ ఉంటే ఒకరోజు తన పొరుగు వారితో, మరో సిస్టర్తో, నేను నెలకి 3-4 వేలు ఇస్తున్నాను, నేను చర్చికి రాకపోతే ఈ పాల్ పాస్టరు ఎట్లాగ సేవ చేస్తాడు అని మరో సిస్టర్తో అన్నది. ఆశ్చర్యం ఏమిటంటే ప్రేమైనటువంటి వారులరా, ఆమె ఏదో 3000 4000 ఇస్తుందని నేను సేవకు రాలా, నా ప్రభు నన్ను సేవకు పిలిస్తే వచ్చాను. మనుషులు విడిచిపెట్టినా కానీ దేవుడు మనలను విడిచిపెట్టడు. నేనంటాను, ఎవరో ఏదో ఇస్తారని, ఏదో చేస్తారని సేవకు రాలా, ప్రభు పిలిస్తే సేవకు వచ్చాం. ప్రభు పోషించగలిగిన దేవుడు, ప్రభు సంరక్షించగలిగిన దేవుడు, ప్రభు కాపాడగలిగిన దేవుడు. అట్లాగనే కొన్ని రోజులకి ఆ సిస్టరు ఆ సంఘానికి రావటం మానుకుంది. ఆశ్చర్యం ఏమిటో చెప్పనా? ఆమె అనుకుంది, నేను లేకపోతే ఎట్లా, నేను లేకపోతే ఎట్లా అని అనుకుంది. కానీ ఆమె వచ్చినప్పటి పరిస్థితుల కంటే కూడా ఆమె రావటం మానుకున్న తర్వాత సేవా పరిచర్య ఇంకా అన్ని విషయాలలో వర్ధిల్లింది, అన్ని విషయాలలో వర్ధిల్లింది. చాలామంది కొంచెం కానుక ఎక్కువ ఇస్తే గర్వంతో ఊగిపోతూ ఉంటారు. నేనంటాను, మన గర్వము ఏ పాటికి యోగ్యమైనది కాదు. తర్వాత కాలంలో నాకు తెలిసిన సంగతి ఏమిటంటే, ఆ మానుకున్న సిస్టరు ఆర్థికంగా చాలా చాలా దీనస్థితిలోనికి వెళ్ళిపోయింది. నేనంటాను, మన గర్వము మనల్ని అణుస్తుంది. బైబిల్ చెబుతుంది కదా, గర్విష్ఠులను ఆయన అణుచు దేవుడు, దీనులకు ఆయన కృప చూపించువాడు. మన జీవితంలో ఎంత దీనులమై ఉంటామో నా దేవుడు అంత స్థితిలోనికి లేవనెత్తగలిగిన దేవుడు. ప్రియులారా, మనం ఎంత మాత్రమో గర్వించటానికి మనలో ఏముందండి? ఏముంది చెప్పండి? ఏముంది? మనం ఈ స్థితిలో ఉన్నామంటే దేవుని మహాకనికరం, ఆరోగ్యంగా ఉన్నామంటే దేవుని మహాకనికరం, క్షేమంగా ఉన్నామంటే దేవుని మహాకనికరం, సజీవంగా ఉన్నామంటే ఆయన కాపుదల కదా. ఇక మనది ఏముంది అక్కడ?
చాలామంది విర్రవీగుతుంటారు. నేనంటాను, జ్ఞానము లేని వాళ్ళు విర్రవీగుతూనే ఉంటారు, జ్ఞానము కలిగినటువంటి వాళ్ళు అణిగిమణిగే ఉంటారు. చాలామందిని చూడండి, మంచి సైంటిస్టులు ఎట్లాగుంటారు? పిచ్చోళ్ళలాగా ఉంటారు, పిచ్చోళ్ళలాగా. జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు పిచ్చోళ్ళలాగా ఉంటారు. కానీ ఏమి తెలియని వాళ్ళే అంతా నాకు తెలుసని విర్రవీగుతూ ఉంటారు. మన జీవితాల్లో దేవుడు మన యొద్ద నివసిస్తే, దేవుడు మన జీవితాల్లో మనతో ఉంటే మహా అద్భుతాలు జరుగుతాయి, ఘనకార్యాలు జరుగుతాయి. యేసయ్య నీతో ఉంటే మనకు తెలుసు, యేసయ్య పేతురు దోణిలో ఉన్నాడు. పేతురు దోణిలో ఉన్నాడు, దీనుడై ఖిన్నుడై పాపం, అయ్యో ఈరోజు నాకు ఒక్క చేప కూడా పడలేదే అని వేదనతో ఉన్నాడు. వేదనతో ఉన్నటువంటి అదిగో ఆ ఓడలోనికి యేసుక్రీస్తు వారు ఎక్కారు. ఎవడు దీనుడై, బైబిల్ చెబుతుంది, ఎవడు దీనుడై విరిగి నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టిస్తాను అంటున్నాడు యెషయా గ్రంథం 66లో. మనము దేవుని మాట విని ఆ లోబడి దీనత్వముతో నింపబడితే నా దేవుడు మన యొద్ద ఆయన నివాసం చేస్తాడంట. ఆయన మన యొద్ద నివాసం చేస్తే, ఆయన మనతో ఉంటే ఏం జరిగింది? యేసుక్రీస్తు వారు సీమోను పేతురు దోణిలోనికి వెళ్ళాడు. ఆశ్చర్యం ఏంటంటే అతని దరిద్రమైన స్థితి, లేమి కలిగినటువంటి అతని పరిస్థితి నా దేవుడు బహుమిక్కిలిగా దీవించబడినట్లుగా చేశాడు. విస్తారమైన చేపలు పడ్డాయి. ఎందుకు సీమోను పేతురు దోణిలోనికి వెళ్ళాడు? ఎందుకు వెళ్ళాడంటే అతడు వినయము గలవాడై దీన మనసు కలిగిన వాడై ప్రభు పాదాల చెంత నిలిచాడు. అందుకే ఆ దోణిలోనికి ప్రభువారు వెళ్ళారు. నీ జీవితంలోనికి నా దేవుడు రావాలి అంటే ప్రిల్లరా, ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, నిన్ను నీవు తగ్గించుకొని దీన మనసు కలిగి వినయ మనసు కలిగినటువంటి వారిపై ప్రభువు దయగలిగిన పాదాల చెంత నిలవగలిగితే అందరూ నిన్ను దూషించిన, అందరూ నిన్ను ప్రేమైనటువంటి వారిలో తృణీకరించిన నా దేవుడు ఎంత మాత్రము నిన్ను తృణీకరించడు.
బైబిల్ చెబుతుంది సామెతల గ్రంథములో, దరిద్రుడు తన పొరుగువానికి నీచుడంట. దరిద్రుడిని ఎవరు పట్టించుకోరు పాపం, దరిద్రుని ఎవరు పట్టించుకోరు. దరిద్రుడు చూస్తే ఏమన్నా అడుగుతాడేమోనని కొంతమంది తొలగిపోతారంట. నేనంటాను, ప్రభు సన్నిధిలో నీవు దీన మనస్సు కలిగి వినయము కలిగి ప్రభు పాదాల చెంత నీవు నిలవగలిగితే నా దేవుడు ఒక దినమున నీ పరిస్థితిని ఉన్నతముగా మార్చగలడు. మార్చాలంటే ఎక్కడ గర్వం ఉందో ఆ గర్వాన్ని తొలగించుకొని ప్రభు సన్నిధిలో మనలను మనం తగ్గించుకుందుముగాక. ప్రియా దేవుని పిల్లరా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, దైవ వాక్యమును మనం ధ్యానం చేస్తూ ఉంటే, సాతానుడికి గర్వం, సాతానుడికున్న స్వభావం ఏమిటంటే గర్వము కలిగిన వాడు. అక్కడే చూద్దాం ఆ మాటని. యెషయా గ్రంథము దయచేసి 14వ అధ్యాయము 13వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, నేను ఆకాశమునకెక్కిపోయేదును, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చించుకుందును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీవు మనస్సులో అనుకుంటివా? నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే. నిన్ను చూచువారు నిన్ను నిదానించు చూచుచు ఇట్లనుకుందురు. దేవునికి స్తోత్ర. సాతానుడి యొక్క స్వభావం ఏంటంటే దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనముని హెచ్చించుకుందును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద అనగా సియోను పర్వతం మీద నేను కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను నేను సమానముగా చేసుకుంటాను అని సాతానుడు అనుకున్నాడు. ఎప్పుడైతే ఈ ఆలోచన సాతానుడికి వచ్చిందో పాతాళములో ఒక మూలకి సాతానుడు నెట్టివేయబడ్డాడు. పాతాళంలో ఒక మూలకి సాతానుడు నెట్టివేయబడ్డాడు. నేనంటాను, ఒకని హెచ్చింపు, ఒకని గర్వము ఒకనిని అణుస్తుంది. మన జీవితంలో ఎంత మాత్రము గర్వము లేని వారిగా ఉండాల. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన మహాగణుడును మహిమోన్నతుడై ఉండి ఆయన ఈ లోకానికి ఎట్లాగొచ్చాడు? మానవ రూపంలో వచ్చాడు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఓ ఆశ్చర్యకరమైనటువంటి మాటని ప్రియులారా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. చదువుదామా ఆ మాటను ఒకసారి? ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము దయచేసి 5వ వాక్యం నుంచి చదువుతుంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. యేసుక్రీస్తు వారు తగ్గించుకున్నాడు, సాతానుడు హెచ్చించబడ్డాడు. సాతానుడు హెచ్చించుకున్నాడు కనుకే ఆ పాతాళంలో ఒక మూలకి, నరకంలో ఒక మూలకి నెట్టివేయబడ్డాడు. యేసుక్రీస్తు వారు తగ్గించుకున్నాడు కనుకనే అన్ని నామముల కంటే పైనామం యేసు అను నామము కంటే మరొక శ్రేష్టమైన నామం లేదు. ఎక్కడ? భూమి క్రింద కానీ, భూమి మీద కానీ, పైనున్న ఆకాశమందు కానీ యేసు అను నామము కంటే శ్రేష్టమైన మరొక నామం లేదు. అందుకే బైబిల్ చెబుతుంది, ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగాలి అని బైబిల్ చెబుతుంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఎందుకు యేసయ్య అంతగా ఘనపరచబడ్డాడు, హెచ్చించబడ్డాడు? కారణం ఏమిటంటే, అదిగో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తనను తాను తగ్గించుకున్నాడు. అందుకే భక్తుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండండి. ఏ మనసు కలిగి ఉన్నాడు? తగ్గించుకునే మనసు, లోబడే మనసు. ప్రియమైనటువంటి వారులారా, విరిగి నలిగిన మనసు, దీన మనసు కలిగిన వాడై ప్రభువారు తగ్గించుకున్నాడు. అందుకే నా దేవుడు ఆయనని హెచ్చించాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం హెచ్చించబడాలి అంటే మనలను మనం తగ్గించుకొని ప్రభు పాదాల చెంత నిలవగలిగితే ఆయన మన యొద్ద నివాసం చేస్తాడు, ఆయన మనతో ఉంటాడు, ఆయన మనల్ని హెచ్చిస్తాడు, ఆయన మనల్ని ఘనపరుస్తాడు, ఆయన మనల్ని ఉన్నత స్థితిలోనికి లేవనెత్తి ఆశీర్వదించగలిగిన వాడు గనక మన జీవితంలో ఎన్నటన్నటికి ప్రభు సన్నిధిలో తగ్గించుకొని ప్రభు కొరకు బ్రతుకుటకు ఓ మంచి తీర్మానంతో ప్రభు సన్నిధిలో మనం నిలుచుదము గాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ కృప కలిగిన పాదాల చెంత ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలోనికి చేరి వచ్చి ఉన్నాం. గత రాత్రంతయు మీ కృపచేత కాపాడారు, అందును బట్టి మీకు స్తోత్ర. మరో దినమున ప్రభువా మీ సన్నిధిలోనికి సమకూర్చినందుకు స్తోత్ర. ఈ దినమున కావలసిన కృపను మీ బలమైన అభిషేకంతో నింపండి, కాపాడండి, భద్రపరచండి, సమాధాన సంబంధమైన సంగతులు యందు స్థిరపరచండి అయ్యా. ఈ దినము కూడా ప్రభువా మా బిడ్డల యొక్క రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి. అన్ని విషయాలలో బిడ్డలను నాయన మీరు కనికరించి తలగా పైచేయిగా నిలపండి, మీరు ఆశీర్వదించండి అయ్యా. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మేము కూడా కలిగి తగ్గించుకొని దీనులమై రిక్తులమై తండ్రి ఇదిగో ప్రభువా విరిగి నలిగిన హృదయం గలగారమై మీ పాదాల చెంత నిలిచేటటువంటి మహాధన్యతలు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు స్వామి. ఏది ఏమైనా ప్రభు బలహీనులైన బిడ్డలను నాయన మీరు ముట్టండి, వ్యాధిగ్రస్తులను బాగు చేయండి అయ్యా. ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల్లో ఉన్న వారిని ప్రభువా మీరు సహాయం చేసి వారి ఇబ్బందులు తొలగించండి. సమాధాన సంబంధమైన సంగతులు యందు స్థిరపరిచి కుటుంబాలన్నీ దీవించబడి ఉన్నత స్థితిలోనికి లేవనెత్తమని ఆశీర్వదించి నానాటికి ఫలప్రదంగా మార్చమని మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ ప్రభు సదాకాలము తోడైండి ఆయన కృపతో హెచ్చించి వర్ధిల్ల చేసే ఫలప్రదంగా మార్చునుగాక. ఆమెన్. Praise the Lord.